అంటే
అంతే అంతే
అంటే మెయిన్ బయట జనాల్లో టాక్ ఏంటంటే
ఇప్పుడు ఏంటంటే ఆమె ఒక ఆ షాంపూ దగ్గర ఆ బాత్రూమ్ దగ్గర థమ్స్ అప్ దగ్గర చేసే దగ్గర అక్కడ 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 కొంచెం కనబడ్డది, ఈమె అసలు కనబడలేదు, అందుకనే పుల్లప్ చేసేసి.
అంటే బయట ఎ- ఎలా అనుకుంటున్నారంటే జనాలు, అప్పుడు జానీ మాస్టర్ ఇష్యూ అయింది కదా, అప్పుడు జానీ మాస్టర్ ఇష్యూ అయింది కదా,
వాయిస్ రికార్డ్ అవ్వాలి.
ఆ, ఆ.
దానివల్ల ఆమెని జనాలు కావాలని ఎలిమినేట్ చేశారని టాక్ అని వస్తుంది బయట.
ఎలిమినేట్ చేశారని టాక్
అది పబ్లిక్ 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 ఇష్టం, పబ్లిక్ చేతిలో ఉంది కదా.
అది అది కూడా ఒక రీజన్ అయి ఉండొచ్చు మేబీ ఎలిమినేట్ అవ్వడానికి కూడా
మేబీ ఒక రీజన్ అయి ఉండొచ్చు. బట్ ఈమె కొద్దిగా అక్కడక్కడైనా కనబడ్డది, ఆమె అక్కడ కూడా కనబడలేదు కాబట్టి ఆమె గేమ్ నచ్చక తీసేసినారు అంతే తప్ప ఇంకేం లేదు
అంటే బిగ్ బాస్ వాళ్ళే సరిగ్గా చూపించలేదేమో అంటున్నారు.
ఇప్పుడు మనం అక్కడ ఇప్పుడు ఇమాన్యుయల్ ఉన్నాడు, ఆ, అక్కడక్కడ కామెడీ చేస్తున్నాడు, ఎక్కడ కామెడీ చేసినా కానీ ఫోకస్ అతని మీద వెళ్ళిపోతుంది. బట్ ఈయన వీళ్ళు వంటలు చేస్తున్నారు, వంటలు చేసేటప్పుడు ఇక అక్కడక్కడ జోక్ చేస్తున్నారు, వాళ్ళది కూడా వచ్చేస్తుంది. మనం ఏదైనా చేస్తేనే కదా వాళ్ళు చూపెట్టేది. ఇప్పుడు వాళ్ళకు కూడా రేటింగ్ కావాలి, వాళ్ళకు కూడా రేటింగ్ కావాలన్నప్పుడు ఏదో ఒకటి చేస్తేనే చూపిస్తారు. ఏం చేయండి గమన కూర్చుంటే ఏం చూపిస్తారు, ఏదో ఆ గుండుగాని చూపెట్టినట్టు
మే
మాస్క్ మ్యాన్.
ఆ మాస్క్ మ్యాన్ ఆడు ఏం చేయకుండా సోఫాలో కూర్చున్నా నన్ను చూపెడుతున్నారు.
మెయిన్
అంటే రీజన్ ఇప్పుడు ప్రజెంట్ కామన్ మ్యాన్స్ సెలబ్రేట్స్ ఉన్నారు. ఈ రెండు గ్రూప్స్ లో ఏ ఏ గ్రూప్ బాగా ఆడుతుంది?
నిజానికి చెప్పాలంటే ఇది సెలబ్రిటీలే మంచిగా ఆడుతున్నారు బ్రో. కామన్ మ్యాన్స్ అది కామన్ కామన్ పీపుల్ పోయినారు కానీ కామన్ పీపుల్ ఇజ్జత్ తీసేస్తారు వాళ్ళు.
ఉమ్.
ఒక రెస్పెక్టబుల్ వాల్యూ పర్సన్ దగ్గర కాలు మీద కాలు వేసుకొని కూర్చోవడము, అండ్ ఆల్సో ఇది ఆ ఒక గుడ్డు, ఒక గుడ్డు దగ్గర తిండి దగ్గర కొట్లా కొట్లాడేది అవుతుంది బ్రో. పోనీ ఒక గుడ్డు పోతే పో- అన్ని గుడ్లు పోతేనే ఏమనుకోవచ్చు, కానీ ఒక గుడ్డు గురించి కొట్లాడిర్రు, అదొకటి ఇజ్జత్ పోయింది. ఆ థమ్స్ అప్ దొంగతనము, ఆ చాక్లెట్లు దొంగతనము, మొత్తం చిల్లరగా ఉన్నది.
ఇప్పుడు ఈ ప్రజెంట్ ఎవరు బాగా ఆడుతున్నారు?
ఆ?
దీంట్లో అంటే ఈ గేమ్.